ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. మీ చిన్నారుల విశ్రాంతి గది (CHILDREN'S BED ROOM) ఏ దిశలో ఉండాలి? ఎలా ఉండాలి? పడక దిశ ఎలా ఉండాలి? పడక గదికి ఏ రంగులు వాడాలి? Voice of one nine five two B S K V Prasad Siddhanti channel. Om Shri Panchamukeshwara Jyotishyapeetham, Rajamahendravaram, nine double four zero two double five double six nine. ఈ యొక్క వీడియోలో మీకు ఈ చెప్పిన విషయాలన్నీ ఉంటాయి. శ్రద్ధగా చూడండి, వీడియో చివరి వరకు చూడండి. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K V Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of one nine five two B S K V Prasad Siddhanti channel ద్వారా అనేక వీడియోలని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, రెండవది వాస్తుశాస్త్రము, వాస్తుశాస్త్ర, మూడవది సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ, దీని గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. తర్వాత మంచి మాటల గురించి కూడా మనం డిస్కస్ చేసుకుంటున్నాము. ఈ రోజున మనము వాస్తుశాస్త్రంలో మనకి పిల్లల విశ్రాంతి గది గురించి మనము చర్చ చేసుకున్నాము. పిల్లల విశ్రాంతి గది అన్నట్టయితే CHILDREN'S BED ROOM అని అంటారు ఇంగ్లీష్లోనూ. CHILDREN'S BED ROOM మనకి ఒక గృహానికి అవసరమయ్యేది master bedroom, children's bedroom, hall, kitchen, తర్వాత విజిటర్స్ రూము, ఇటువంటి అన్నీ ఉంటాయి. అయినట్టయితే వీటిల్లో బెడ్రూమ్కి అతి ప్రాముఖ్యత వహిస్తుంది. ఎందుకంటే విశ్రాంతి తీసుకునే స్థలం అదే. హాలులో అయినట్టయితే మనం అన్నీ కూడా డిస్కషన్ చేసుకుంటాము, సంభాషణలు, ప్రతి వాద ప్రతివాదాలు, తర్వాత చర్చలు, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటుంటాం. కిచెన్లో అయితే వంట చేసుకుంటాం. తర్వాత బయట అన్నట్టయితే పాజిటివ్, నెగిటివ్ థింకింగ్ రెండు వస్తాయి. ఒక్క పూజా గదిలో మట్టుకు పాజిటివ్ థింకింగ్ వస్తుంది. అదేవిధంగా బెడ్రూమ్లో కూడా విశ్రాంతి తీసుకుంటాం. మనకి ఆ సమయంలోనే కాస్త విశ్రాంతి మన మనసుకు ఆహ్లాదకరంగా ఉండాలి. అయినట్టయితే ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూము ఇది కూడా దీనికి ఏ విధంగా చేయాలన్నట్టయితే పిల్లలు విశ్రాంతి తీసుకునే గది, విశ్రాంతి తీసుకునేది అన్ని విధాలు కూడా సకల సౌభాగ్యంగా సౌఖ్యదాయకంగా ఉండాలి. అయితే పిల్లల బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి అన్నట్టయితే పెద్దవాళ్ళ బెడ్రూమ్ నైరుతి దిశలో ఉండాలి, పిల్లల బెడ్రూమ్ పడమర దిశలో ఉండాలి, అంటే వెస్ట్ సైడ్ ఉండాలి. అంటే వాయువ్యంలో ఉంటుంది ఉండొచ్చు కదా అని చాలామంది అంటారు. వాయువ్యంలో ఉండొచ్చు, కానీ అది విజిటర్స్ రూమ్ ఉంటే మంచిది. అంటే విజిటర్స్ రూమ్ అంటే గెస్ట్ బెడ్రూమ్ ఉంటే మంచిది. వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తుంటారు. పిల్లలు మన ఇంట్లో స్టాండర్డ్గా ఉండే పిల్లలు, ప్లస్ వాళ్ళ మనస్సు పరిపరి విధాలు పోకూడదు, వాళ్ళ క్యారెక్టర్ కూడా చాలా బాగోవాలి, వాళ్ళ బుద్ధి వక్రత రాకూడదు. వాయువులో కానీ పిల్లలు బెడ్రూమ్ పెట్టినట్టయితే బుద్ధి వక్రత వస్తుంది. కాబట్టి నైరుతి మాస్టర్ బెడ్రూమ్ పెట్టి దాని పక్కనే పిల్లల బెడ్రూమ్ పెట్టి చిల్డ్రన్స్ బెడ్రూమ్ పడమని దాని యొక్క పక్కనే వాయువులోనేమో మీకు గెస్ట్ బెడ్రూమ్ పెట్టినట్టయితే అన్ని విధాలు కూడా యోగ్యదాయకంగా ఉంటుంది. నెక్స్ట్ ఈశాన్యంలో కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు ఆగ్నేయంలో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది పెట్టకూడదు, అది ఒకటి గ్రహించండి మీరు. తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ వాయు దిశలో ఎట్టి పరిస్థితుల్లో వద్దు, ఈశాన్య దిశలో పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఉత్తర దిశలో కూడా పెట్టుకోవచ్చు, తూర్పు దిశలో కూడా పెట్టుకోవచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్. అదే పెద్దవాళ్ళ బెడ్రూమ్ అయినట్టయితే కేవలం నైరుతిలోనే పెట్టాలి, లేదా పడమరలో కూడా పెట్టుకోవచ్చు, లేదా దక్షిణంలో కూడా పెట్టుకోవచ్చు. అయినట్టయితే ఇక్కడ పిల్లల బెడ్రూమ్లో సౌత్కి తల పెట్టుకుని కాళ్ళేమో ఉత్తరాన్ని పెట్టుకుని అలాగ పడుకుని ఏర్పాటు చేస్తే మంచిది. దక్షిణం తల పెట్టుకోవాలి అంటే పడమర పిల్లల బెడ్రూమ్ పెట్టి దాని తర్వాత అక్కడ ఏంటంటే తల దక్షిణాన్ని పెట్టి కాళ్ళేమో ఉత్తరాన్ని పెట్టేలా చేయాలి. లేదా అన్నట్టయితే తూర్పుని తలపెట్టి ఉండి కాళ్ళేమో పడమరని పెట్టుకుని ఎలాగ ఉండాలి, ఉంటే అన్ని విధాలా మంచిది. తర్వాత స్టడీ టేబుల్ మీకు తూర్పు లేక ఉత్తరం చూసేలాగా ఉండాలి. అంటే వీళ్ళు చదువుకునే టేబుల్ కానీ, ల్యాప్టాప్ టేబుల్ కానీ, కంప్యూటర్ టేబుల్ కానీ అది పెట్టుకునేది వీళ్ళు తూర్పు దిశ చూసేలాగా, టేబుల్ పడమ దిశ చూసేలాగా పెట్టాలి. అది పెట్టినట్టయితే వీళ్ళకి సర్వ సర్వ సౌఖ్యంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఈస్ట్ నార్త్ లేదా నార్త్ టేబుల్ అరేంజ్ చేయొచ్చు. అంటే ఏంటంటే సౌత్ వీళ్ళు కూర్చుండి నార్త్ ఏమో చూసేలాగా, లేదా అన్నట్టు వెస్ట్ కూర్చోండి ఈస్ట్ చూసేలాగా, ఈశాన్యం చూసేలాగా కూడా టేబుల్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకుంటే అన్ని విధాలా కూడా మంచి గుణాలు ఉంటాయి, ఎడ్యుకేషన్ బాగా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఈ యొక్క ఎల్లో ఆర్ గ్రీన్ కలర్స్ దానికి వేయవచ్చు. ఎల్లో కలర్ అంటే ఆ రూమ్కి ఏ కలర్స్ వేయాలన్నట్టయితే ఎల్లో అంటే లైట్ ఎల్లో వేయచ్చు. వేసినట్టయితే అక్కడ మేధస్సు పెరుగుతుంది, తర్వాత బుద్ధిబలం పెరుగుతుంది, దీశాలి పెరుగుతుంది, కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది. అదే కానీ గ్రీన్ కలర్ కానీ వేసినట్టయితే లైట్ గ్రీన్ కానీ దాని తర్వాత షేడ్స్ కానీ వేసినట్టయితే వీళ్ళకి హెల్త్గా ఉంటుంది. తర్వాత ఏంటంటే రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. కాబట్టి పిల్లలకి తరచూ ఏవో అనారోగ్యాలు వస్తూనే ఉంటాయి కాబట్టి వాళ్ళకి గ్రీన్ కలర్ షేడ్స్ వాడచ్చు, లేదంటే ఎల్లో కలర్ షేడ్స్ వాడవచ్చు. అదే గ్రీన్ కలర్ షేడ్స్ వాడకపోయినా ఎల్లో కలర్ వేసి అక్కడ మేధస్సు పెరుగుతుంది, బుద్ధిబలం పెరుగుతుంది. Plus green colour green colour plants, indoor plants పెంచినట్టయితే వాళ్ళకి అన్ని విధాలు కూడా యోగదాయకంగా ఉంటుంది. ఇటు హెల్త్, దాని తర్వాత ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈశాన్యం బెడ్రూమ్లో కూడా, ఈశాన్య గదిలో కూడా వాళ్ళు ఇదే ప్రొసీజర్ చేయవచ్చు. అదే తూర్పు గదిలో కూడా వాళ్ళు చేయవచ్చు. తూర్పు గదిలో కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, అదే రీడింగ్ రూమ్ కూడా పెట్టుకోవచ్చు. ఈశాన్యంలో కూడా చిల్డ్రన్ బెడ్రూమ్, రీడింగ్ రూమ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరాన్ని కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అందులో వాళ్ళు రీడింగ్ రూమ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా పడమరను కూడా పెట్టుకోవచ్చు. పడమర అన్ని విధాలా శ్రేయస్కరంగా కనిపిస్తుంది. దాని తర్వాత పిల్లల గదిలో ఐరన్ సేఫ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకండి, పెట్టకూడదు. ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్లోనే ఐరన్ సేఫ్ అంటే మనీ ట్రాన్సాక్షన్ ఉన్న సేఫ్ అన్నట్టయితే బీరువా మటుకు నైరుతిలోనే పెట్టండి, అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఇది పడమర దక్షిణ గోడలకి అలమాలు పెట్టండి. పిల్లల గదిలోనూ పడమర గోడకి కానీ దక్షిణం గోడకు కానీ అలమాలు పెట్టండి. పెట్టేవాళ్ళు బుక్ షెల్ఫ్ పెట్టండి. అదే కానీ తూర్పు ఉత్తర గోడలు పెట్టాలి అన్నట్టయితే సెంటర్లో పెట్టండి, కానీ పూర్తిగా పెట్టవద్దు, పెట్టకుండా ఉంటే మంచిది. తర్వాత ఆ యొక్క పిల్లల బెడ్రూమ్లో డెకరేషన్ కోసం బొమ్మలు, భయంకరమైన జంతువుల బొమ్మలు పెట్టవద్దు. అంటే పులి కానీ సింహం కానీ ఎలుగుబంటి కానీ ఇటువంటి బొమ్మలు ఏం మాత్రం పెట్టవద్దు. పిల్లలకి భయభ్రాంతులను చేసే బొమ్మలు పెట్టవద్దు. పిల్లలకి ఆహ్లాదకరంగా ఉన్న ఉన్న బొమ్మలు, ఆ చిలక కానీ పావురం కానీ ఇటువంటి బొమ్మలు, మంచి మంచి బొమ్మలు, నెమలి కానీ ఇటువంటి బొమ్మలు పెట్టండి. పెట్టినట్టయితే అన్ని విధాలు కూడా యోగదాయకంగా ఉంటుంది, యోగ్యంగా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ మెయిన్ పిల్లల బెడ్రూమ్లో, అదే పిల్లల స్టడీ రూమ్లో మీకు సరస్వతీదేవి ఫోటో పెట్టండి. సరస్వతీదేవి ఫోటో పెట్టి రోజు వారు లేచిన వెంటనే నమస్కారం చేయమనండి. చేస్తే అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఉంటాయి. పిల్లల గదిలోనే వాష్ బేసిన్ పెడతారు కదా, ఆ వాష్ బేసిన్ కూడా మీకు ఏంటంటే తూర్పు కానీ ఉత్తరం కానీ ఈశాన్యం కానీ చూస్తూ శుభ్రం ఇది మొగం కడుక్కునేలాగా దంతాదానం చేసేలా పెట్టుకోమనండి. పెట్టుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. అదేవిధంగా అద్దం పెట్టాలి కదా పిల్లల గదిలోనూ, అది తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ ఈశాన్యం గోడకు కానీ పెట్టండి. అది చూసి వీళ్ళు డ్రెస్అప్ అవుతారు. ఎప్పుడు కూడా ఈ యొక్క మంచానికి మంచానికి ఆపోజిట్ అంటే మా లేచిన వెంటనే అద్దం కనబడేలాగా కాళ్ళ దగ్గర అద్దం ఉండేలాగా పెట్టకండి. అది లక్ష్మీ ప్రాప్తికి దూరం అవుతుంది, సరస్వతీదేవి కూడా మనకు రాదు. తర్వాత పిల్లలు పడుకునేటప్పుడు మట్టుకు పైన దూలం ఉంటుంది కదా, దూలం కింద పడుకోవటానికి వీల్లేదని చెప్పండి. దూలం are beam, in ఇంగ్లీషులో భీము, తెలుగులో దూలం, దాని కిందకి వచ్చేలా పడుకోవద్దని చెప్పండి. పడుకుంటే పీడకలలు వచ్చే అవకాశాలు వాళ్ళకి చాలా చాలా ఉన్నాయని నేను చెబుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే వార్డ్రోబ్, సరదాకైనా అందులో నిద్రించి అలవాటు చేయకండి. వార్డ్రోబ్లో చాలామంది పిల్లలు ఒకసారి సరదాగా కూర్చుండి వీళ్ళు ఆ యొక్క సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. తర్వాత సరదాగా తలుపులు వేస్తూ ఉంటారు. ఎటువంటి అట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దని చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే పిల్లల ఆట వస్తువులు షెల్ఫుల్లో ఉంచవద్దని చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి పిల్లల గదిలో మట్టుకు టబ్బు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అలౌ చేయకండి. బాత్రూమ్ ఉండవచ్చు, అటాచ్డ్ బాత్రూమ్ ఉండవచ్చు, కానీ టబ్బులు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అలౌ చేయవద్దు. అది ఏమాత్రం మంచిది కాదు, ఆరోగ్యదాయకమైనది కాదనమాట.
నెక్స్ట్ ఏంటంటే పిల్లల బెడ్రూమ్లో ఆట వస్తువులు షెల్ఫ్ల్లో పెట్టరని చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే పిల్లల యొక్క ఫ్రెండ్స్ వస్తారు కదా, ఆ ఫ్రెండ్స్ని పిల్లల బెడ్రూమ్లోకి ఇన్వైట్ చేయొద్దని చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఒకటి తెలియని వైరస్లు వస్తాయి. అదేవిధంగా ఏంటంటే వాళ్ళు ఆడుకోవాలంటే పిల్లల్ని హాల్లోకి రప్పించి హాల్లోనే ఆడుకోమని చెప్పండి. అది కూడా తల్లిదండ్రులు ఎదురుగానే ఆడుకోమని చెప్పండి. నెక్స్ట్ చిన్న చిన్న వస్తువులన్నీ కూడా జాగ్రత్తగా పిల్లలకి చేతికి అందకుండా ఉంచండి. ఉంచినట్టయితే మంచిది. పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా దైవభక్తి నేర్పండి. నేర్పితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మంచానికి కాళ్ళ దగ్గర అద్దం పెట్టవద్దని చెప్పండి. సైడ్ వాల్కి పెట్టమని చెప్పండి. పెడితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఫౌంటైన్, స్మాల్ ఫౌంటైన్ ఉంచాలి పిల్లల గదిలోనూ. అంటే చిన్న చిన్న ఫౌంటైన్స్ ఈ మధ్య కాలంలో వస్తున్నాయి. ఆ ఫౌంటైన్స్ పిల్లల గదుల్లో పెట్టమని చెప్పండి. పెడితే అన్ని విధాలా కూడా బాగుంటుంది. తర్వాత పిల్లల గదిలో అక్వేరియం పెట్టవచ్చు. అంటే ఫిష్ అక్వేరియం పెట్టినట్టయితే పిల్లల గదికి అన్ని విధాలా కూడా మంచి శ్రేయస్గా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, కంటికి శక్తి వస్తుంది, కంటికి బలాన్ని వస్తుంది అనమాట. తర్వాత పిల్లల గదిలో ఎల్లో గ్రీన్ బల్బుల్ని వాడండి. బల్బులు వాడాలి అన్నట్టయితే, సీరియల్ సెట్స్ వాడాలన్నట్టయితే ఎల్లో కానీ గ్రీన్ కానీ వాడండి. మామూలు లైటింగ్ బల్బులు వాడండి. నెక్స్ట్ రెడ్ బల్బు మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల గదిలో అలౌ చేయకండి. అది వాడకండి, వాడితే మంచిది కాదు, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. తర్వాత సెక్సువల్ కాంబినేషన్స్ వస్తుంటాయి, అది మంచిది కాదు. తర్వాత ఏంటంటే వెంటిలేషన్ బాగా వచ్చేలాగా పిల్లల గది చేయండి. చేస్తే అన్ని విధాల మంచిది. నెక్స్ట్ వాళ్ళ కిటికీ తలుపులు తీసుకుని ఉండమనండి. తర్వాత వాళ్ళని మటుకు మీరు అబ్జర్వ్ చేయండి, వాచ్ చేస్తూ ఉండండి. వీలైతే పిల్లల గదిలో మీకు సీసీ కెమెరా కూడా పెట్టవచ్చు. చిన్నపిల్లలు అయినట్టయితే అది కూడా మీరు చూస్తాను వీలుగానే ఉంచుకోండి. అన్ని విధాలా కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే పిల్లల గదిలో వస్తువులు మటుకు మంచి మంచి ఉంచండి. తర్వాత పసుపు కలర్ వేయండి, వేస్తే మంచిది. న్యాచురల్ గ్రీన్ వాడండి, వాడితే అన్ని విధాలా మంచిది. లైట్లు బ్లూ కలర్ వాడండి. తర్వాత ఈ యొక్క పసుపు లైట్లు వాడినట్టయితే, పసుపు రంగు వాడినట్టయితే మీకు తెలివితేటలు పెరుగుతాయి, మేధస్సు పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ న్యాచురల్ గ్రీన్ వాడినట్టయితే ఆరోగ్యం వచ్చే అవకాశంలో ఉన్నాయి. తర్వాత ఏంటంటే లైట్ బ్లూ వాడితే ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. మీకు ప్రశాంతమైన వాతావరణం కావాలనుకున్నట్టయితే లైట్ బల్బు వాడండి. లేదు అన్నట్టయితే మేధస్సు కావాలంటే ఎల్లో బల్బు వాడండి, ఎల్లో కాంతి. లేదు అన్నట్టయితే ఆరోగ్యం కావాలంటే గ్రీన్ కలర్ వాడండి. వాడితే అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. పిల్లలకి ఒక ఆ యొక్క గోడకి, తూర్పు గోడకు కానీ, ఉత్తరం గోడకు కానీ, ఈశాన్యానికి కానీ ఒక మెడిటేషన్ బొమ్మ ఒకటి పెట్టండి. నెక్స్ట్ సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్లో చిన్న సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్ని చూస్తూ కూడా యోగా చేయమనండి. నెక్స్ట్ రెస్పిరేషన్, ప్రెస్పి ప్రెస్పిరేషన్ అంటే ఏంటంటే శ్వాస మీద పట్టు సాధించమనండి పిల్లలని. తర్వాత పిల్లలు పడుకునేటప్పుడు మట్టుకు నీతి కబుర్లు నీతి కబుర్లు నీతి కథలు మీరు చెప్పండి. నెక్స్ట్ పిల్లల యొక్క రూమ్లో మీకు ఎప్పుడూ కూడా ఏంటంటే టీవీ టీవీ పెట్టుకుంటారు, ఏంటంటే ల్యాప్టాప్లు ఉంటే వాళ్ళు కూడా అందులో నీతి కథలు వచ్చేలాగా, నెక్స్ట్ చిన్న చిన్న గేమ్స్, చిన్న చిన్న ఆ యొక్క జంతువుల గేమ్స్ వచ్చేలాగా, నెక్స్ట్ ఏంటంటే హనుమాన్ చాలీసా ఇటువంటి వచ్చేలాగా అటువంటి అన్నీ పెట్టండి. పెట్టినట్టు సరిపోతుంది. పిల్లల గదిలో మట్టుకు సరస్వతి ఫోటో మటుకు కంపల్సరీగా పెట్టండి. లేదంటే మేధా దక్షిణామూర్తి ఫోటో పెట్టండి, దత్తాత్రేయుల వారి ఫోటో పెట్టండి, లేదంటే హయగ్రీవుల వారి ఫోటో పెట్టండి. మీకు పిల్లలు అన్ని విధాలా కూడా బాగుంటారు. పిల్లల గదిలో మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లోక వ్యవహారములు చెప్పకండి, గొడవలు ఏం పెట్టుకోవద్దు. తర్వాత ఏంటంటే పిల్లల గదుల్లో మటుకు అసభ్యకరమైన సన్నివేశాలను ఫోటోలు ఏం పెట్టకండి. పెట్టకుండా ఉన్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచిది, మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.